ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్ని ప్రార్థన చేద్దాం. సర్వాధికారి, భూమి ఆకాశములను సృజించిన గొప్ప దేవాని స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించుచుండగా మా జీవితాలకు అవసరమైన వాక్య సందేశం ద్వారా మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడో వచనము. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అంటే, లోకంలో మీకు శ్రమ కలుగును. లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు అనేక శ్రమలు మనకి ఎదురవుతూ ఉంటాయి. ఆ శ్రమలలో మనం ఏం చేయాలి అంటే, అయినను ధైర్యము తెచ్చుకునుడి. మనం ఆ శ్రమలలో మనం ఏం కలిగి ఉండాలి అంటే ధైర్యము కలిగి ఉండాలి. ఎందుకు ధైర్యం కలిగి మనం జీవించాలి అంటే, నేను లోకమును జయించి ఉన్నాననెను. ఆయన ఈ లోకాన్ని నేను జయించాను. ఈ లోకములో ఉన్నటువంటి నేను ఎదుర్కొన్నటువంటి మరణం ఏదైతే ఉందో ఆ మరణాన్ని నేను జయించాను. నేను నేను జయించాను మరణాన్ని. కాబట్టి ఎలాంటి సమస్య ఎదురైనా ఈ లోకంలో మీరు జీవిస్తూ ఉన్నప్పుడు, ఎలాంటి శ్రమలు, ఎలాంటి ఇరుకులు, ఎలాంటి ఇబ్బందులు మీరు ఎదురైనా ఏదో అయిపోతుందని మీరు కంగారు పడకండి. ఎందుకంటే ఎందుకంటే నేను లోకాన్ని జయించి ఉన్నాను. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి విషయంలో నేను జయాన్ని సాధించాను, జయాన్ని పొందాను నేను ఈ లోకంలో నేను జీవిస్తూ ఉన్నప్పుడు. కాబట్టి మీరు ధైర్యము తెచ్చుకొనుడి. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎదురవుతున్నటువంటి శ్రమలను చూసి భయపడతా ఉన్నవేమో, నీ జీవితంలో ఎదురవుతున్నటువంటి ఇబ్బందులను చూసి భయపడుతున్నవేమో, భయము భయముతో నువ్వు కుమిలిపోకుండా, భయముతో నువ్వు నలిగిపోకుండా ఏం చేయాలి అంటే ధైర్యము తెచ్చుకోవాలి. ఎవరిని బట్టి ధైర్యం మనకు వస్తుంది అంటే, మనము నమ్ముకున్నటువంటి దేవుని బట్టి మనము ధైర్యము తెచ్చుకోవాలి. ఎందుకు ధైర్యము తెచ్చుకోవాలి? నేను ఈ లోకమును జయించిను, నేను ఈ లోకాన్ని జయించి ఉన్నాను. నాకు ఈ లోకంలో నేను జీవిస్తూ ఉన్నప్పుడు, ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు మనము ఎదుర్కొన్నటువంటి శ్రమలు ఏవైతే ఉన్నాయో, మనం ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా ఆయన కూడా అనుభవించాడు. అనుభవించి వాటన్నిటి మీద జయాన్ని, విజయం సాధించాడు. వాటన్నిటి మీద జయించాడు. వాటన్నిటిని జయించాడు. కాబట్టి అలాంటి ప్రభువును మనం కలిగి ఉన్నాము కాబట్టి, అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము కాబట్టి మనం ఏం చేయాలి అంటే ధైర్యము తెచ్చుకోవాలి. నిరాశ పడకూడదు, నిరుత్సాహపడకూడదు. ఏంటి నా పరిస్థితి అని గందరగోళానికి మనము వెళ్ళకూడదు. ఈ శ్రమలు ఎదురైనప్పుడు, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనము ఆరాధిస్తున్నటువంటి, మనము పూజిస్తున్నటువంటి, మనం నమ్ముకున్నటువంటి దేవుని జ్ఞాపకం చేసుకుని మనం ఏం కలిగి ఉండాలంటే అయినను ధైర్యము తెచ్చుకోవాలి. ఎందుకు మనం ధైర్యం తెచ్చుకోవాలంటే మనము పూజిస్తున్నటువంటి దేవుడు, మనం నమ్మినటువంటి దేవుడు, నేను ఈ లోకమును జయించి ఉన్నాను, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి విషయంలో కూడా నేను జి నేను విజయము సాధించాను, నేను జయించాను. కాబట్టి మీరు దిగులు చెందకండి, మీరు కంగారు పడకండి, ఈ శ్రమ వచ్చిందని, నాకేదో సంభవించిందని భయపడకండి. మరి మీరేం చేయాలి అంటే ధైర్యము తెచ్చుకోవాలి. ఎవరిని బట్టి ధైర్యం అంటే మన ప్రభువు అయినటువంటి యేసు క్రీస్తుని బట్టి ధైర్యము. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవే విషయంలో ధైర్యం చెడిపోయి జీవిస్తున్నావో ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తుంది, ధైర్యము తెచ్చుకునుడి, ధైర్యము తెచ్చుకుని జీవించాలి. కాబట్టి ఈ వాక్యం వింటున్న మనందరము కూడా ధైర్యము ధైర్యముతో జీవించేటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, భూమి ఆకాశములను సృజించిన గొప్ప దేవ, ఈ ఉదయకాల సమయంలో మేమున్నటువంటి పరిస్థితుల్లో ధైర్యము తెచ్చుకుని జీవించమని మాతో మాట్లాడు. అందును బట్టి నీకు వందనాలు ప్రభా. ఆ రీతిగా ధైర్యము కలిగి జీవించే కృపను మా అందరికీ దయచేయమని, మేము ఎదుర్కొంటున్నటువంటి శ్రమలలో మాకు విజయము దయచేయమని యేసు నామములో.